ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ జూన్ ఇరవై ఒకటవ తారీఖున జ్యేష్ఠ బహుళ అమావాస్య ఆదివారం రోజున సంభవించబోయే రాహుగ్రస్త ఖండగ్రాస సూర్యగ్రహణం యొక్క ప్రభావం కర్కాటక రాశి వారి మీద ఏ విధంగా పనిచేస్తుందో మీకు నేను తెలియజేస్తాను. కర్కాటక రాశి వారికి వ్యయస్థానంలో పడుతోంది. ఇదే విధంగా డిసెంబర్ నెలలో మకర రాశి వారికి వ్యయస్థానంలో ఈ గ్రహణం పట్టింది. అప్పుడు షష్ఠగ్రహ కూటమి, ఆరు గ్రహాలు ఆ స్థానంలో ఉండి, అంటే మూలన దాచిన ధనం కూడా మీ మిత్రులు ఎవరైనా ఉంటే కనుక మకర రాశిలో వాళ్ళని అడిగితే చెప్తారు ఈ గ్రహణం ఎంత భయంకరంగా వాళ్ళు ఎదుర్కొన్నారో ఈ యొక్క ప్రభావాన్ని. మూల మూల దాచినటువంటి ధనం కూడా ఖర్చు అయిపోయింది, అంత స్థితిని వాళ్ళు ఎదుర్కొన్నారు. ఇప్పుడు మీకు వ్యయస్థానంలో ఈ కర్కాటక రాశి వారికి వ్యయస్థానంలో పడుతోంది. కొంత అదృష్టం ఏంటంటే చతుర్గ్రహ కూటమి, నాలుగు గ్రహాలతోటే మీకు వ్యయస్థానంలో ఉన్నాయి. మిగతా గురుడు కొంత ఉపయుక్తంగానే ఉపయోగమైనటువంటి స్థానంలోనే ఉన్నారు. కుజుడు కూడా మీకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో లేరు. అయితే వ్యయస్థానమందు ఉన్నటువంటి గ్రహణ ప్రభావం మీకు కొంత ధనపరమైనటువంటి చికాకులు, కార్యవిఘ్నత, ప్రతి విషయంలోనూ కూడా ఇబ్బందికరమైనటువంటి వార్తలు ఎదురు రావడం, ఒకటికి నాలుగు సార్లు తిరగడం, ఇటువంటి ప్రభావం మీ మీద ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దాన్ని అధిగమించాలి అంటే మీ రాశికి అధిపతి అయినటువంటి చంద్రుడు కూడా ఈ గ్రహణంలో, ఈ గ్రహణ స్థానంలో అమావాస్య కాబట్టి సూర్యచంద్రులు కలిసి ఉంటారు కాబట్టి ఈ గ్రహణంలో మీ రాశి అధిపతి కూడా అందులో ఉన్నారు కాబట్టి గ్రహణ ప్రభావం మీ మీద కూడా గట్టిగా ఉంటుంది. కాబట్టి గ్రహణ సమయాన్ని మీరు ఏమాత్రం కూడా అశ్రద్ధ చేయకుండా గ్రహణ సమయంలో చక్కగా సూర్య ఆదిత్య సూర్య భగవానుడికి మమ మీరు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, అంత దారుణమైనటువంటి పరిస్థితి మీకు రాదు. కాబట్టి మీరు ఏం చేయాలి, భారతదేశం కూడా యోగదాయకంగా ఉండాలి. ఈ మన తెలుగు రాష్ట్రాలకి మన భారతదేశానికి పట్టినటువంటి ఈ కరోనా అంతా కూడా పోవాలి, అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలి అని మంచి సంకల్పం చెప్పుకుని మమ మామ దేశం రక్షంతు మాం రక్షంతు మమ సహకుటుంబానాం రక్షంతు అని చెప్పేసి భగవంతుడికి సంకల్పం చెప్పుకుని ఆదిత్య హృదయం పారాయణం కరిష్యే అని చెప్పేసి సూర్య ఆదిత్య హృదయాన్ని, అదేవిధంగా సూర్య కవచాన్ని, అదేవిధంగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఇవన్నీ కూడా పారాయణ చేయండి. దేశాన్ని దేశానికి మీరు ఎంతో సేవ చేసిన వాళ్ళు అవుతారు. అంతేకాకుండా ఈ గ్రహణ సమయంలో మీరు చేయడం వల్ల ఈ యొక్క దైవశక్తిని, దైవనామస్మరణ ఎక్కువగా చేయడం వల్ల ఆవహించి ఉన్నటువంటి కుటుంబాన్ని, దేశాన్ని, గ్రామాన్ని ప్రతి స్థితిలోనూ కూడా ఆవహించి ఉంది ఈ యొక్క కరోనా. దీన్ని తరిమి కొట్టడానికి వజ్రాయుధంలా పనిచేస్తుంది మీకు. కాబట్టి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని మనందరం కూడా పొందాలి, మీరు రక్షింపబడాలి, మీ కుటుంబం రక్షింపబడాలి అంటే గ్రహణ సమయాన్ని వృధా చేయకుండా ఇవన్నీ కూడా పారాయణ చేసుకుని గ్రహణం పూర్తి అయిన తర్వాత స్నానం చేసి అప్పుడే వండినటువంటి పదార్థాన్ని భోజనం చేసి మరుసటి రోజు సూర్యోదయం అయిన అయిన వెంటనే గోధుమలు, మినుములు, ఒక వెండి సర్పాన్ని, సూర్యబింబాన్ని తెచ్చి ముందు రోజుగానే తెచ్చిపెట్టుకుని ఆ రోజున మమ ద్వాదశ స్థాన మమ జన్మరాశి వశాత్తు ద్వాదశ స్థాన సంచారిత రాహుగ్రస్త ఖండగ్రాస సూర్యగ్రహణ దోష పరిహారార్థం ఆవయోహ సకల గండదోష నివృత్తి అర్థం అని చెప్పేసి బ్రాహ్మణులతో సంకల్పం చెప్పించుకుని యథావిధిగా దక్షిణ తాంబూలాదులన్నీ కూడా సమర్పించి ఈ యొక్క దానం ఇవ్వండి. ఈ దానం చేయడం వల్ల జరగబోయేటువంటి దుష్ట పరిణామాలు ఏవి కూడా మీ మీద చూపించకుండా ఆ యొక్క సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం మీకు, సూర్యుడు ధనస్థానానికి కూడా అధిపతి, వ్యయస్థానంలో గ్రహణం పడుతోంది. ఇది చిన్నగా తీసుకోవద్దు, మాకేం కాదు అని మీరు అనుకోవద్దు. మీకు ధనస్థానానికి అధిపతి వ్యయస్థానంలో గ్రహణం పడుతోంది కాబట్టి అశ్రద్ధగా కాకుండా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క అన్నీ కూడా పారాయణ చేసుకుని ఈశ్వరుడి యొక్క అనుగ్రహం పొంది, ఆయుష్ను పొంది, ఆరోగ్యాన్ని పొంది మీరు రక్షింపబడి ఈ యొక్క తెలుగు రాష్ట్రాలని, భారతదేశాన్ని కూడా మీ యొక్క సంకల్ప బలం వల్ల రక్షింపబడాలి అని కోరుకుంటూ జై గురుదేవ దత్త.